डिपार्टमेंट లో ఉంటారు. नहीं नहीं नहीं, अगर अगर बोले अगर नहीं तो मैं बराबर से बोले तो मैं आपसे
Control from S I Banjara L N O divert చేయండి అడ్రస్.
मैं बोली इतना सर, ठीक है सर, मेरा गलत हो गया, ठीक है छोड़ दो। आप क्या करो, फोटो लो, फाइन डालो। मैं इतना मेंटेन करके मैं बोल रही हूँ सर छोड़ दो। मैं अगर मैं रॉन्ग रूट में आई, मेरे को पता है कितने लोग नहीं जा रहे रॉन्ग रूट पे,
బంజారా ఈ అగ్రసేన ఐలాండ్ దగ్గర ఏమైంది సార్?
नहीं कितने लोग नहीं जा रहे, कितने लोग नहीं जा रहे।
ఆ లేడీ ఆర్గ్యుమెంట్ చేస్తున్నది మా.
नहीं नहीं नहीं, इसीलिए बोल रही हूँ, वो वैसा कमीना कुत्ता कैसा बात करेगा, गलत है ना। पुलिस वाले बोले तो हम इतना रेस्पेक्ट करते हैं, ऐसे साले उनको रेस्पेक्ट कैसा करते हैं, ऐसे लोगों के बारे में पूरा।
Hyderabad Banjara hills లో మహిళ వీరంగం సృష్టించింది. రాంగ్ రూట్ లో వచ్చి హోంగార్డ్ పై మహిళ దాడి చేసింది. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, hyderabad banjara hills లో మహిళ వీరంగం సృష్టించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Madhuri, Banjara Hills police station పరిధిలో ఒక మహిళ వీరంగం చేయడం జరిగింది. ఈ రాంగ్ రూట్ లో కారు దూసుకొని వస్తున్న క్రమంలో అక్కడే డ్యూటీలో ఉన్న హోంగార్డ్ విఘ్నేష్ ఆ కారు రాంగ్ రూట్ లో వస్తున్న క్రమంలో ఆయన సెల్ ఫోన్ లో వీడియో చిత్రీకరించడం జరిగింది. విషయం గమనించిన యువతి కారు ఆపి హోంగార్డ్ పైన దాడికి పాల్పడింది. అయితే ఒక పక్కన అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తున్న క్రమంలో అటుగా వెళ్తున్న కొంతమంది వాహనదారులను వద్దని చెప్తున్నా కూడా వినకుండా ఆ హోంగార్డ్ విఘ్నేష్ నానా దుర్భాషలాడటమే కాకుండా అతని సెల్ ఫోన్ లో ఉన్న అతని చేతిలో ఉన్న సెల్ ఫోన్ ని లాక్కొని నెలకేసి కొట్టి ఆ ఫోన్ పగలగొట్టింది. ఈ క్రమంలో తన ఫోన్ ని తీసుకుంటున్న ఆ విఘ్నేష్ విఘ్నేష్ పైన దాడికి పాల్పడి అతని షర్ట్ కూడా చింపివేయడం జరిగింది. సో యువతి చేసిన హంగామాని మొత్తం ఆ విఘ్నేష్ వెళ్ళి banjara hills police station లో ఫిర్యాదుగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. నెట్టింట్లో కూడా ఆ మహిళ పైన జనం కూడా చాలా మంది దుమ్మెత్తిపోవడం జరిగింది. రాంగ్ రూట్ లో వచ్చిందే కాకుండా అక్కడ డ్యూటీలో ఉన్న హోంగార్డ్ పైన అసభ్యకరమైన పదజాలంతో దూషించడం, అతని పైన చేయి చేసుకోవడం, అతని సెల్ ఫోన్ పగలగొట్టడమే కాకుండా యూనిఫామ్ చించేసిన ఘటన పైన మహిళ పైన కఠినంగా కఠినంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కూడా నెటిజన్లు ఆ పైన కామెంట్ల వర్షం కూడా కురిపించారు. ఇక ఈ ఘటన పైన banjara hills పోలీసులు ఆ ఏదైతే హోంగార్డ్ సెల్ ఫోన్ లో ఉన్న ఆ వీడియో ఆధారంగా ఆ కార్ నెంబర్ ఏదైతే తీసుకొని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయితే కృష్ణ, రాంగ్ రూట్ లో రావడమే కాకుండా హోంగార్డ్ బట్టలు చింపేసి ఫోన్ పగలగొట్టిన వైనాన్ని అయితే మనం చూస్తున్నాం. ఆ మహిళ ఏంటి, ఏమైనా తెలుస్తోందంటారా? దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్?
సో ప్రస్తుతానికి పోలీసులు ఆ వివరాలన్నీ కూడా కళ్ళ గోప్యంగా ఉంచి దర్యాప్తు చేస్తున్నారు. ఆ మహిళ ఎవరు ఏంటి అన్న విషయంలో ఆరా తీయడం జరుగుతుంది. ఆ కార్ నెంబర్ ఆధారంగా ఆ కార్ ఆ వ్యక్తి ఆ మహిళ ఎవరు ఏంటి అనే విషయాలు పూర్వ ఆమె వివరాలు సేకరించే పనిలో పడ్డారు. ఈ బాధితుడు విఘ్నేష్ వ్యవహారానికి సంబంధించి అటు కేసు నమోదు చేసిన తర్వాత అతను ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అందించిన అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నారు. Balakrishna.
Right, thank you Krishna.
చేప అపార్ట్మెంట్ లో ఉంటారు సార్. ఎందుకు ఇంత ఇష్యూ చేస్తున్నారు?
రాంగ్ రూట్ వచ్చారు మేడం, రాంగ్ రూట్ వచ్చారు మేడం, రాంగ్ రూట్ వచ్చారు మేడం.
नहीं नहीं नहीं, अगर अगर बोले तो मैं बराबर से बोले तो मैं एक्शन
Control from S I Banjara L N O divert చేయండి అడ్రస్.
मैं बोली इतना कंडीशन करी, ठीक है सर, मेरा गलत हो गया, ठीक है, छोड़ दो। आप क्या करो, फोटो लो, फाइल डालो।